కౌండిన్యుణ్ణి తెలంగాణ గడ్డ మీద ఒకవైపు కౌండిన్యుణ్ణి, ఒకవైపు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ని ఇద్దరిని పెట్టి, ఒక ఆయన తాత్వికుడు, ఒక ఆయన పోరాట యోధుడు. అలెగ్జాండర్ గురువు ఎవరు? ప్లాటోనా? అట్లనే ఇగో మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వారియర్, ఫైటర్, కింగ్డమ్ను సృష్టించిండు. అంత పెద్ద రాజ్యాన్ని సృష్టించిన ఆయన్ని, ఇటువైపు కౌండిన్యుని ఇద్దరిని పెట్టి లక్షల మందితో సభ జరపాలి మనం. వేల మంది కాదు, వందల మంది కాదు. దానికోసం అతిపెద్ద పోరాటం చేయాలి. ఒక మనిషి దొరికిండు అంటే అతన్ని పునర్జీవింపజేయాలి. అట్లా ఈ పని భారతదేశంలో అగ్రకులాల ప్రతినిధి అయిన మోడీ ఏ చిన్న వ్యక్తి దొరికినా, పూర్వకాలంలో ఏ చిన్న వ్యక్తి దొరికినా అతన్ని ఎమ్మటే అక్కడికి పోయి దాన్ని రివైవ్ చేసి, పుస్తకాలు వేసి, గుడి కట్టి రివైవ్ చేసి, దాన్ని మొత్తంలోకి అగ్రకులాల్లో కలిపేసుకుంటాడు. చాలా పెద్ద పని చేస్తాడు. ఇది చాలా అవసరం అన్నమాట. భూమి మీద కోటాను కోట్ల మంది పుట్టి చచ్చిపోతుంటారు. మళ్ళీ చెప్తున్నా సార్, ఇందులో ఒక పాయింట్ పట్టుకోవాలి మీరు, చిన్న విషయం కాదు ఇది. కోట్ల మంది పుట్టి చచ్చిపోతుంటారు, కానీ వాళ్ళలో ప్రోగ్రాం లేదు. వాళ్ళలో ఎప్పుడైతే ప్రోగ్రాం ఉండదో, ఇక 24 గంటలు ఫోన్ తెరిచి మోడీ, కేసీఆర్, రేవంత్ రెడ్డి ముగ్గురు గురించి మాట్లాడతాం. మరి మన స్వధర్మం ఏంటి? మన కౌండిన్యుడి గురించి మాట్లాడటం, మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి మాట్లాడటం. ఎప్పుడు మాట్లాడతాం? ఆ చరిత్రని మనలోకి ఎక్కించుకున్నప్పుడు. అందుకని ఈ ఇద్దరి పేరు మీద గౌడ జాతిని తెలంగాణ గడ్డ మీద విస్తృతంగా విస్తృతపరిచి, ఆర్గనైజ్ చేసి, అది రాజ్యం దిశగా ప్రయాణం చేయడానికి బాటలేయాలని.